ఆర్గనైజేషన్ నుంచి రావడం జరిగింది. సో నిజామాబాద్ డిస్ట్రిక్ట్స్ లో బీటెక్ కాలేజెస్ అన్ని ఉన్నా కూడా మీ దగ్గరికి రావడానికి స్పెషల్ ఏంటి అంటే, సో మేము ఏం ఏవీస్ చూడండి, INDUR YUVATHA VOLUNTARY SERVICE ORGANISATION అనేది ఒక స్వచ్ఛంద సేవా సంస్థ. 14 సంవత్సరాల సుదీర్ఘ కాలంగా నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఈ ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ అనేది ఎలాంటి కార్యక్రమాల్ని ఏర్పాటు చేస్తుంది, మీరందరూ చదువుకుంటూ మీ మీ ఎడ్యుకేషన్ ఏ విధంగా అయితే కంప్లీట్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారో, సమాజానికి యువతగా మన బాధ్యత ఏంటి, బాధ్యతగా సమాజానికి ఎలాంటి కార్యక్రమాల్ని ఈ సంస్థ ఏర్పాటు చేస్తుంది అన్నది ఏవీల ద్వారా మనం చూద్దాం. సమాజంలో అలాంటి వాళ్ళు ఎందుకు సమాజం దూరంగా ఉంచుతుంది? మరి సమాజంలో మనం కూడా మనుషులమే కదా, అలాంటి వాళ్ళు ఎందుకు దూరం చేస్తున్నాం? మరి అలాంటి వాళ్ళకి ఆకలి అయింది అంటే వాళ్ళ ఆకలి ఎవరు తీర్చాలి? వాళ్ళు చనిపోతే వాళ్ళ అంతిమ సంస్కారాలు ఎవరు చేయాలి? సో అలాంటి వాళ్ళకి 14 సంవత్సరాలుగా నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా అనేకమైనటువంటి సామాజిక సేవ కార్యక్రమాల్ని ఏర్పాటు చేస్తూ ముందుకు వెళ్తుంది ఈ ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ.
నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిరా ఓ నీటి బిందువే కదా నువ్వు వెతుకుతున్న సంపద ఒక్కొక్క జ్ఞాపకానికి.
వింటర్ రైనీ సీజన్, సో రోడ్ల మీద ఈ ఎముకలు కొరికే చలిలో ఎంతో మంది అనాథలు కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ఒక 10 నిమిషాలు మనం ఈ ఎండలోనే నిలబడలేకపోతే అలాంటి అనాథలు రోడ్ల మీద కొట్టుమిట్టాడుతూ ఉంటారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? మీద అనాథలు చనిపోతే మనుషులుగా మన బాధ్యత ఏమవుతుంది అనేది ఒక నిమిషం మీరు ఆలోచించండి. వాళ్ళకి కూడా కుటుంబాలు ఉంటాయి. కుటుంబాల నుంచి వెలివేసిన వాళ్ళు కానివ్వండి, మతి స్థిమితాన్ని కోల్పోయినటువంటి వాళ్ళు కానివ్వండి.
ఇందూరు యువత చెరిగిపోని చరిత, యువతరాల ఘనత, జగతిలోన ప్రగతిరా.
మిద్దెలు కోరు కోరు గద్దెలు కోరు కోరు మంచన్న మాట పట్టి నుంచుంటారు. మానవత్వాన్ని గుండెల్లోన చాటుతారు. కులమత భేదాలంటూ రంగులు పూసుకోరు, మనమంతా ఒక్కటని కలిసుంటారు. రాజు పేద తేడాలెవ్వి చూపబోరు. ఎవ్వరూ రానట్టి వేళల్లో నీ తోడై నిలుచుండి పోరాడేది మనిషి మనిషిలో.
యువకులు, ఇంతమంది యువకులు ఒక కార్యక్రమాన్ని తీసుకొని ఎంతో మంది అనాథలైనటువంటి వ్యక్తులకు ఆశ్రయం కల్పించడం, వాళ్ళకు అంతిమ సంస్కారాలు చేయడం, మరియు వాళ్ళకి భోజన వసతులు కల్పించడం అనేది చాలా మంచి కార్యక్రమం. రోడ్డు పైన యాక్సిడెంట్ అయి పడిపోతే కూడా చాలా మంది చూసుకుంటూ వెళ్తారు, కొద్దిసేపు ఆపుతారు, చూస్తారు, కానీ వీడియోలు తీస్తున్నారు, సెల్ఫీలు తీసుకుంటున్నారు, కానీ సహాయం చేయట్లేదు. కానీ వీళ్ళు ఎక్కడ ఆపద ఉన్నా, ఎక్కడ అవసరం ఉన్నా అక్కడికి ఫోన్ కాల్ రాగానే వెళ్ళేసి వాళ్ళని ఆదుకోవడం అనేది చాలా అభినందనీయం. నేను కాకతీయ విద్యా సంస్థల తరపున, మన విద్యార్థి అందరి తరపున కూడా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇలాగే ఇలాంటి కార్యక్రమంలో ముందుకు సాగాలని కోరుకుంటున్నాను.